శుక్రవారం ఏలూరు జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా వైయస్సార్ టి యు సి అనుబంధ విభాగ అధ్యక్షులు పల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వైయస్సార్ ట్రేడ్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవం జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ హాజరై కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు, పార్టీ శ్రేణుల సమక్షంలో వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి పార్టీ జెండా ఆవిష్కరించారు. అలాగే ఆవిర్భావ దినోత్సవ కేక్ను కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ పల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో దుస్తులను కార్మికులకు అందజేశారు. ఈ కార్యక్రమానికి నగర అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు జీఎంఆర్, జిల్లా అధికార ప్రతినిధి మునుల జాన్ గురునాథ్, బీసీసీఎల్ అధ్యక్షులు నెర్సు చిరంజీవి, రాష్ట్ర S C cell general secretary Nokapayya Sudheer Babu, B C cell president Kiladi Durgarao, రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి షేక్ బాజీ, రాష్ట్ర వాణిజ్య సెల్ కార్యదర్శి భాస్కర్ల బాచి, జిల్లా డాక్టర్ల వింగ్ విభాగ అధ్యక్షులు కేవీఎస్ రామకృష్ణ, జిల్లా దివ్యాంగుల వివాహ అధ్యక్షులు షేక్ సంయం, జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు తేరా ఆనంద్, జిల్లా ఆర్టీఐ విభాగ అధ్యక్షులు స్టాలిన్, జిల్లా కార్యదర్శులు Janardhan, Tulasi, Buddala Ramu, Battina Mastanrao, city youth wing అధ్యక్షులు Ganta Sai Sivapradeep, city S S L president Inapanuri Jagadish, city grievance president Maddala Phani, city S T cell president Devarakonda Nageswararao, city Christian cell minority president Xavier master, city municipal corporation wing president Attada Ramakrishnarao తదితర ప్రముఖులు, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గౌతమ్ రెడ్డి గారిని రాష్ట్ర ట్రేడ్ యూనియన్ అధ్యక్షుల కింద నియమించడం జరిగింది. ఆ రోజు నుంచి మన పార్టీ కార్మిక వర్గాల గురించి ఎంతో శ్రమించి వాళ్ళకి రావాల్సిన ప్రతి ఒక్క సేవాఫలం కానీ వాళ్ళకి రావాల్సిన హక్కులు కానీ ఇప్పించడానికి పోరాడుతుంది. ఏలూరులో ఉన్న కార్మికులందరూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆయన ఇచ్చిన సంక్షేమ ఫలాలన్నీ అందుకున్న వాళ్ళే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళందరూ మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తున్నారు. ఏలూరులో అతిపెద్ద కార్మిక వర్గం జూట్ మిల్లో ఉండేది. సుమారుగా ఏలూరులో యాభై సంవత్సరాల నుంచి జూట్ మిల్లు నడుస్తా ఎంతోమంది కార్మికులు ఉపాధిగా సుమారు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల మంది కార్మికులు అందులో జూట్ మిల్లో పనిచేసేవాళ్ళు. అనుకోని రీతిలో యాజమాన్యం జూట్ మిల్లు కార్మికులందరినీ రోడ్డును పడేయటం, ఆ రోడ్డును పడేసిన దానికి ఇవాళ దాకా వాళ్ళ సమస్యలు పరిష్కరించకపోవడం, దాని మూలన వాళ్ళందరూ ఇవాళ కూలీ నాలి చేసి బతికే పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. కాబట్టి అందరూ కార్మికులంతా ఐక్యంగా ఉండండి, ఐక్యంగా ఉండి మీ హక్కులు మీరు సాధించుకోవాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇవాళ వీళ్ళ హక్కులు పోరాటానికి వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా పరిష్కరించుకోవడానికి అది రిజిస్ట్రేషన్ అయి ఉంది కాబట్టి ఆ విధానంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధానంలో ఇవాళ కార్మికులు కూడా తదుపరి కర్తవ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ పార్టీని బలోపేతం చేయడానికి, పార్టీని అధికారంలో తీసుకురావడానికి కార్మికుల పాత్రే ప్రధాన పాత్రగా పోషించి ప్రధాన పాత్రగా పోషించి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని, మనం మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్ను మళ్ళీ తయారు చేసుకోవాలని, మన పార్టీని అధికారంలో తీసుకురావాలని ఈ అవకాశం నాకు ఇచ్చిన ఈ ఏలూరు జిల్లా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ పార్టీ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు మన మామిడిపల్లి జయప్రకాష్ గారికి, అలాగే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు వారు గౌతమ్ రెడ్డి గారికి, అలాగే నగర అధ్యక్షులు, మిగతా మిగతా జిల్లా అధ్యక్షులు, మిగతా వాళ్ళందరూ, మిగతా నాయకులకు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు, అభిమానులకు, నా కార్మిక సోదరులకు అందరికీ కూడా, మీడియా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఒక మారి పార్టీని బలోపేతం చేయడానికి మనం అందరం కృషి చేసి పోరాటం సాగిద్దాం. మనందరం కృషి చేసి పోరాటం సాగిద్దాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదల పట్ల కానీ కార్మికుల పట్ల కానీ ఎంత విధేయులు అనడానికి ఈ రాష్ట్రంలోని ఎక్కడా లేని విధంగా ఏలూరులో ఉన్న హమాలీలందరికీ ఒక హమాలీ కాలనీ కట్టించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు, కొన్ని కోట్ల రూపాయలతో. ఇది ప్రతి ఒక్కరు కూడా ఆయన పెట్టిన కార్యక్రమాలు ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. గతంలో మనం అందరం ఆ యొక్క తప్పుడు మాటలు విని మొన్న వేరే ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. రాబోయే రోజుల్లో కూడా మనమంతా జగన్మోహన్ రెడ్డి గారికి, జేపీ గారికి అండగా ఉంటూ పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని చెప్తూ ఈ కార్యక్రమాన్ని.